నంద్యాల జిల్లా నంద్యాల పి ఎం జె జ్యువెలర్స్ లో గోల్డ్ గోల్మాల్. నంద్యాలలోని పిఎంజే గోల్డ్ షాప్ లో లెక్కతేలని బంగారు నిల్వలు ఆడిటింగ్ లో బయటపడ్డ వ్యవహారం. అనధికార సమాచారం మేరకు సుమారు ఆరు నుంచి ఎనిమిది కోట్ల రూపాయల విలువైన బంగారం మాయం. గడిచిన మూడు రోజులుగా షాప్లోనే సేల్స్ మేనేజర్ సిద్విలాస్ ను, ఎంప్లాయీస్ ని బంధించి విచారిస్తున్న యాజమాన్యం. మూడు రోజుల నుంచి తమ పిల్లలను ఇంటికి పంపించడం లేదని వాపోయిన ఉద్యోగుల తల్లిదండ్రులు. కొనసాగుతున్న ఆడిట్ విచారణ. గోల్డ్ గోల్మాల్పై తమకు ఎలాంటి ఫిర్యాదు అందలేదని అంటున్న పోలీసులు. తమ షాప్లో ఏం జరగలేదు, ఆడిటింగ్ జరుగుతుంది, ఏదైనా ఉంటే ఆడిట్లోనే బయటపడుతుందని చెబుతున్న పిఎంజే యాజమాన్యం.
మా అబ్బాయి మా అబ్బాయి పేరు చిద్దులాస్ రెడ్డి, పిఎంజేలో మేనేజర్గా పనిచేస్తున్నాడు. త్రీ డేస్ నుంచి హైదరాబాద్ నుంచి టీం వచ్చి ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా వాళ్ళని నిర్బంధించారు. త్రీ డేస్ అసలు బయటికి రాకుండా ఆ, చాలా అరెస్ట్ చేశారు. ఆ, మేనేజర్ చిద్దులాస్ రెడ్డిని కూడా వాళ్ళు ఆ, కొ- కొ- కొట్టడం అయితే చేశారు. ఆ, వా- వాళ్ళ ఫో- ఫోన్ మొత్తము వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ మాకు ఇవ్వకుండా ఇలా చేస్తున్నారు. ఎంత దారుణమైనటువంటి విషయం ఇది.
కారణం
అంటే ఎందుకు ఎందుకు నిర్బంధించారు?
కారణం అంటే మామూలుగా కస్టమర్స్ వీళ్ళు కస్టమర్స్ లింకప్ ఉంటుంది కదా, ఏదైనా రికవరీ చేసుకోవడం కోసము వీళ్ళ టైం ఇవ్వకుండా ఆ, మొత్తం అమౌంట్ అంతా మొత్తం కట్టండి అని వీళ్ళని బాగా ఫోర్స్ చేస్తున్నారు.
మైక్ పెట్టిన వాయిస్
ఎంత అమౌంట్?
ఎంత అమౌంట్ అనేటువంటిది కాదు, విలేజ్లో విలేజ్ వాళ్ళకు ఇచ్చేసి ఇట్లా చేస్తుంటారు.
మీ అబ్బాయి పేరు ఏం పేరు?
సిద్దులాస్ రెడ్డి.
ఏం చేస్తుంటారు ఆయన?
కాదు, మీకేం ఇన్ఫార్మ్ చేశారా ఇట్లా మేము?
ఏ- మరి ఎలాంటి ఇంటి ఇంటిమేషన్ లేదు సార్ మాకు. పేరెంట్స్ మాకు ఇంటిమేషన్ లేదు ఇట్లా చేస్తున్నారని. ఎర్లీ మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి షట్టర్ ఈ స్టాఫ్ అందరినీ లోపలికి వచ్చిన తర్వాత షట్టర్ క్లోజ్ చేసి వాళ్ళ సెల్ ఫోన్ మొత్తం వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. ఎలాంటి ఇంటిమేషన్ లేకుండా హరాస్ చేస్తున్నారు అనమాట. కనీసం టైం కూడా ఇవ్వలేదు సార్. టైం కూడా ఇవ్వకుండా త్రీ డేస్ అయింది సార్.
ఎన్ని రో- ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది లోపల అట్లా?
త్రీ డేస్ నుంచి ఇట్లా చేస్తున్నారు.
అంటే ఇంటికి కూడా పంపించడం కదా ఎవరిని?
ఇంటికి పంపలేదు ఏం బా సార్. హెల్త్ ఇష్యూ ఉంది మా అబ్బాయికి, చిద్దులాస్ రెడ్డికి హెల్త్ ఇష్యూ ఉంది. ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ ఎవరు?
అడిగితే అడిగితే ఏమంటున్నారు?
అడిగితే ఏం అసలు అలో చేయట్లేదు మమ్మల్ని. యాజ్ ఏ పేరెంట్గా చిద్దులాస్ రెడ్డి ఫాదర్ నేనంటే వా- తర్వాత తర్వాత మాట్లాడుతున్న తర్వాత రమ్మని వాళ్ళు చెప్తున్నారు. అలా ఫోర్స్ పని చేస్తుంది.
మొత్తానికి ఎంత అమౌంట్ పోయింది అంటున్నారు?
అమౌంట్ పోవడం అంటే ఏం లేదు సార్, పోవడం అంటే ఏం లేదు. కస్టమర్స్ దగ్గర నుంచి ఆ అమౌంట్ వాళ్ళు కస్టమర్స్కు స్టాఫ్కు ఉంటుంది అనమాట, లింక్ ఉంటుంది, వాళ్ళు వసూలు చేసుకుంటున్నారు మామూలుగా. ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చేసి మా మొత్తం ఇచ్చి ఇచ్చేయమంటే ఎట్లా ఎట్లా వసూలు చేస్తారు?
అంటే అది మీ అబ్బాయి చేసినాడని.
సార్, పోలీసులకి ఇన్ఫర్మేషన్ చేయలేదా?
ఏం సార్, ఈ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ ఇన్ఫార్మ్ చేయలేదు, ఏం చేయలేదు. వా- వాళ్ళు వచ్చి వాళ్ళు ఏం సార్ మేమా మే మే- మేమా
ఆ, మీరు చేయలేదా? ఆ, మీరు చేయలేదా ఇట్లా జరుగుతుందని, ఇట్లా అబ్బాయిని లోపల నిర్బంధించిన అని చెప్పి పోలీసులు మీకు
పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చారా?
ఆ, ఆ, చెప్తే వాళ్ళు వచ్చారు సార్, మామూలుగా వచ్చారు,
సమాచారం
ఉమ్.
ఆ.
మామూలుగా వచ్చారు, వెళ్ళిపోయారు. సిఐ సిఐ వచ్చారు సార్,
ఇప్పుడు మీ మీ కొడుకు ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
ఇక్కడ లోపల ఉన్నారు సార్.
ఇప్పటికి కూడా?
ఆ, ఇప్పుడు కూడా ఉన్నారు. రమ్మ రమ్మనమంటే.
ఎందుకు కొడుతున్నారని మీ మీ- మీ అబ్బాయిని ఎందుకు కొడుతున్నారు ఇప్పుడు?
మాకు అడగండి, మీరు అట్లా పోయి అడగండి, మేము ఉన్నాము, మీకు తీస్తాం.